Welcome to Valmiki News. Sindoor operation విజయవంతం చేసిన భారత సైన్యాన్ని అభినందించిన mla పంచకర్ల రమేష్ బాబు. బుధవారం సాయంత్రం పెందుర్తి హైస్కూల్లో సింధూర్ ఆపరేషన్ విజయవంతమైన సందర్భంగా mla పంచకర్ల హైస్కూల్ ప్రాంగణంలో భారత మాతాకి జయ అంటూ ప్రశంసలు పలికారు. ఈ సందర్భంగా పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ పహల్గాంలో ఉగ్రమూకలు చేసిన దాడిని ఖండిస్తూ దేశ సంరక్షణ కొరకు సింధూర్ ఆపరేషన్ ద్వారా భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉగ్రవాదులపై తీసుకున్న ప్రతీకార చర్యపై దేశం గర్వించదగ్గ విషయమని ఆయన పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై కేంద్ర ప్రభుత్వానికి మరియు త్రిదళ అధిపతులకు, భారత సైన్యానికి ప్రత్యేక అభినందనలు తెలిపిన mla పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేసేయండి. వేసి ఏ కంపెనీ ఏ రూమ్లో ఎన్నో నెంబర్ రూమ్లో ఉంటుందో దానికి సూటబుల్ వాళ్ళు అక్కడికి వెళ్ళమని చెప్పేసి ఇక్కడ చెప్పేస్తారు. ఆఫర్లో జాబ్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు సర్టిఫికేట్ అందుకోవడానికి ఉండండి అని చెప్తారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్తారు. తర్వాత మీరు అన్న ఒక మనిషి ఎన్ని కంపెనీలు కన్నా అటెండ్ అవ్వచ్చు అన్నది చెప్తారు. మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి, కంగారు పడి ఎవరు బయటికి వెళ్ళిపోవద్దని చెప్తారు. వాళ్ళు గైడ్ చేయాల్సిందంతా మీరు చెప్తారు. నేను సబ్మిట్ చేసేస్తే మీ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోతుంది.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
అవునా?
మార్నింగ్ ఇనాగ్రేట్ చేసి వెళ్ళిపోమ్మా అంటాం, సాయంత్రం సర్టిఫికేట్స్ సెరమనీకి రమ్మంటాం.
ఎందుకెందుకు అవసరం లేదు. తెలుసు.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ 1:33 2 మధ్యలో దేశం గర్వించదగ్గ పరిణామం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరిగింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏదైతే 2 వారాల క్రితం ఉగ్రవాదులు అమాయకులైన టూరిస్టులను పొట్టన పెట్టుకున్నారు. దానికి ప్రతిచర్య ఉంటుంది. ఎవరైతే బాధితుల కుటుంబాలకు ఉపశమనం ఇస్తాను, ఈ దేశాన్ని కాపాడుకోవటంలో, ఈ దేశ పౌరుల జీవన విధానాన్ని కాపాడుకోవటంలో రాజీ పడను అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. దాన్ని నిలబెట్టుకుంటూ 9 ఉగ్రవాద శిబిరాల మీద, ఎంతో ఇంపార్టెంట్ కరడుగట్టిన ఉగ్రవాద శిబిరాలు 9 మీద దాడి చేసి ధ్వంసం చేసిన విధానాన్ని దేశం మొత్తం హర్షాతిరేకాలు మార్నింగ్ నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఒక పండుగలాగా భారతదేశం వర్ధిల్లాలి, వందే భారత్ అని చెప్పుకుంటూ నినాదిస్తూ చేస్తున్న కార్యక్రమాలు మనం టీవీలో చూస్తూ ఉన్నాం. మనస్ఫూర్తిగా ఎన్డీఏ కూటమి తరపున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున, పెందుర్తి ప్రజల తరపున గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, మన సైన్యానికి కానీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది దేశం గర్వించదగ్గ చర్య. భారతదేశం జోలికి వస్తే కబడ్డార్, మేము ఊరుకునే ప్రసక్తి లేదు, ప్రతి చర్య దానికి 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది అని చెప్పే బృహత్తరమైన కార్యక్రమం. మరి ఇది ఒక మోడీ వల్లే సాధ్యం. మోడీ గారు ఎప్పుడూ కూడా పక్కనున్న దేశం ఆ తీవ్రవాదుల్ని ఎంత రెచ్చగొట్టి మన మీద వదిలినా ప్రతిచర్య తీవ్రంగా చూపిస్తూ వస్తూ ఉన్నారు. అదే మోడీ గారి సత్తా, మోడీ గారికి దేశం పట్ల ఉన్న నిబద్ధత, నిజాయితీ, నిజాయితీకి నిలుటద్దు, ఈ దేశ సంరక్షణ కోసం ఏదన్నా చేస్తానన్న ఒక సంకల్ప బలంతో ముందుకెళ్తున్న మోడీ గారికి ఈ టైంలో మనందరం కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి ఆపరేషన్ సింధూర్ సక్సెస్కి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, మన త్రిదళాధిపతులను కానీ, మన సైన్యాన్ని కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మరి ఎల్లుండి 9వ తారీఖు ఉదయం 9 గంటలకి ఇదే హై స్కూల్ ప్రాంగణంలో చాలా పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. అనకాపల్లి, విశాఖ జిల్లాల వారి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వర్తించాలన్న ఒక సంకల్పం తీసుకున్నాం. దగ్గర దగ్గర 3000 మంది విద్యార్థులు, నిరుద్యోగులు వస్తారని, 40 కంపెనీలు ఈ రోజుకే రిజిస్టర్ అయ్యాయి. ఇంకా 10-15 కంపెనీలు పెరిగినా ఆశ్చర్యపోక్కర్లా. ఆన్లైన్లో ఇప్పటికే స్టూడెంట్స్ 1400-1500 మంది అప్లై చేసుకున్నారు. అది 3000 వరకు వెళ్తుంది అంటలో ఏమాత్రం సందేహం లేదు. దగ్గర దగ్గర ఒక 1000 నుంచి 1500 వరకు జాబ్ అవకాశాలు కూడా ఆ రోజే పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇప్పించాలన్న ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. పెద్ద ఎత్తున జిల్లా నలుమూల నుంచి వచ్చినప్పటికీ కూడా మా శ్రేణులకి, మా ఆఫీసర్స్కి, మా స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అందరికీ కూడా పెందుర్తి మీద మాత్రం ఫోకస్ పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా కూడా, అంటే ఈ ప్రాంతం వాళ్ళే రావాలనే కాదు, ఏ కంపెనీకి ఏ స్కిల్ కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఇతర ప్రాంతాలు, మన జిల్లాలో ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. అందరికీ కూడా మీ ద్వారా మనవి చేసేది ఏంటంటే, మీకు నాకు అందరికీ బాధ్యత ఉంది కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా భోజన సదుపాయాలు ఉంటాయి, స్నాక్స్ సదుపాయాలు ఉంటాయి. ఈవినింగ్ ఉదయం 11 o'clockకి కూడా ఏదన్నా టీ స్నాక్స్ ఉంటుంది. 9 గంటలకి జిల్లా కలెక్టర్ గారు, ఎంపీ గారు, నేను, మేయర్ గారు ఆధ్వర్యంలో చేయాలనుకున్నాం. ఎవరన్నా ఊర్లో లేక దీంట్లో ఒకరిద్దరు మిస్ అయినప్పటికీ కూడా కార్యక్రమం మాత్రం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. 9:30 కల్లా ఇంటర్వ్యూలు మొదలవుతాయి. 1 గంట కల్లా సర్టిఫికేట్స్ ఇచ్చే పొజిషన్ సర్టిఫికేట్ సెరమనీ కూడా జరుగుతుంది. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదల్లా ఎక్కువ మంది పాల్గొనడానికి మీడియా సహకారం మాకు అవసరం. ఇవాళ రేపు మీరు కూడా పెద్ద ఎత్తున మీ మీ మీడియా ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఎక్కువ మంది వచ్చేట్టుగా మీరు కూడా మాకు సహాయం చేయండి. తప్పకుండా ఇదంతా కూడా మన ప్రాంతంలో నిరుద్యోగ యువతను ప్రోత్సహించడానికి వాళ్ళ అవసరాలు తీర్చే కార్యక్రమం కాబట్టి మనందరం కూడా నడుం బిగిద్దామని చెప్పి కోరుకుంటూ, ఇది ఈ సక్సెస్ మీదే ప్రతి 6 నెలలకు, ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. తప్పకుండా భవిష్యత్తులో నిరుద్యోగులు కష్టాలు తీర్చే విధంగా ఈ స్థానికంగా ఉన్న కంపెనీస్లో మంచి అవకాశాలు ఇవ్వటానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాల ఆదేశాల అనుసారం వారి ఆలోచన విధానానికి తగ్గట్టుగా మేము కూడా ఈ సంకల్పం చేయటం జరుగుతూ ఉంది. మీరందరూ సహకరించాలని చెప్పి అన్ని వర్గాల వారు దీంట్లో భాగస్వాములు కావాలి.
ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అందరినీ తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాలి. అలాగే మీడియా మిత్రులు, ఇతర ఉద్యోగ వ్యాపార వర్గాల వారు కూడా సాధ్యమైనంత వరకు దీనికి అడ్వర్టైజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ సహకారం ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎల్లుండి ఉదయం 9వ తారీఖు ఉదయం 9 గంటలకు ఈ కార్యక్రమం మొదలు కాబోతూ ఉంది. మధ్యాహ్నం 3-4 గంటలకు క్లోజ్.